రాష్ట్ర భవిష్యత్తును కాపాడటానికి బలమైన నాయకత్వంతో ముందుకొస్తున్నాం. కూటమి నేతలను గెలిపించాలన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్. రాష్ట్ర భవిష్యత్తు కోసం పాటుపడే కూటమి అభ్యర్థులను గెలిపించాలని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చారు. దక్షిణ కూటమి అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ కు మద్దతుగా పూర్ణ మార్కెట్ దుర్గాలమ్మ ఆలయం వద్ద బహిరంగ సభ నిర్వహించారు. ఈ ప్రాంతాన్ని దోపిడీ చేస్తున్న వైసీపీని బంగాళాఖాతంలో కలపాలని యువతకు పిలుపునిచ్చారు. దక్షిణ జనసేన అభ్యర్థి వంశీకృష్ణ శ్రీనివాస్ కు మద్దతుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పూర్ణ మార్కెట్లో నిర్వహించిన బహిరంగ సభకు జనం పోటెత్తారు. ఇసుకేస్తే రాలనంత జనం హాజరు కావడంతో పవన్ కళ్యాణ్ కీలక ఉపన్యాసం చేశారు. విశాఖ ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ను అసెంబ్లీ అభ్యర్థులు గణబాబు, వెలగపూడి విష్ణుకుమార్ రాజు, పల్లా శ్రీనివాసరావులతో పాటు ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడులు ఈ బహిరంగ సభలో మాట్లాడారు.
విడదీశారన్న ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా ఒక్కరికి కూడా ఒక్క రూపాయి ఇచ్చే పరిస్థితి లేదు. మీ ద్వారా బీసీలందరూ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఒక అద్భుతమైన మేనిఫెస్టో మీరు ఇచ్చారన్న. మరి ఇవాళ అవన్నీ కూడా తీరాలన్నా మీలాంటి నిజాయితీపరుడైనటువంటి నాయకుడి దగ్గర పనిచేయాలని మనస్ఫూర్తిగా మీ దగ్గరకు వచ్చానన్నా. మిమ్మల్ని నమ్ముకున్నందుకు నాకు ఈ అవకాశం ఇచ్చారు. మీకు విశాఖపట్నం సౌత్ విశాఖపట్నంలోనే అత్యధిక మెజార్టీతో గిఫ్ట్గా ఇస్తానని మీ అందరి ద్వారా గిఫ్ట్ ఇస్తున్నాను. మన అన్నకి మనం ఇచ్చే గిఫ్ట్ హైయెస్ట్ మెజార్టీతో విశాఖపట్నం సౌత్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. స్థానికంగా చాలా సమస్యలు ఉన్నాయన్న, అవన్నీ కూడా నేను హామీ ద్వారా ఇచ్చాను. మీ ద్వారా ఇవన్నీ తీరుస్తానని చెప్పేసి ప్రజలందరూ కూడా నేను హామీ ఇస్తూ, మరి గడప గడపకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కోరుకోవడన్నా యువతకి ఎంప్లాయ్మెంట్ మేజర్గా ప్రాబ్లం ఉంది, అది ఒక్కసారి మనం తీర్చాలన్నానన్నా. అలాగే భూ సమస్య మేజర్ సమస్య అన్న, అవన్నీ కూడా తీరుస్తా మీ ద్వారా తీరుస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, ఒక్క అవకాశం నాకు ఇవ్వాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ద్వారా నా రిక్వెస్ట్, నా అభ్యర్థన.
ప్రతి వార్డులో వాళ్ళు ఏం సమస్య చెప్పారంటే, గంజాయి బాగా పెరిగిపోతుంది, క్రైమ్ చాలా పెరిగిపోతుంది, దొంగతనాలు చాలా పెరిగిపోతున్నాయి, యువత భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇక్కడ డ్రైనేజ్ సమస్యల వల్ల మీ అందరూ చెత్త పన్ను కడుతున్నారా కట్టట్లేదా? చెత్త పన్ను కడుతున్నారా? మరి కడుతున్నప్పుడు మరి మీ డ్రైన్స్ క్లీన్ చేయాలా క్లీన్ చేయకూడదా? మరి ఏదన్నా చేస్తున్నారా? చేయట్లేదు. ప్రాపర్టీ ట్యాక్స్ ప్రతి సంవత్సరం 15% పెంచేస్తున్నారు. ప్రాపర్టీ ట్యాక్స్ పెంచడం వల్ల మీ వీధిలో లైట్ కూడా వేయట్లేదు. అంత బాధాకరమైన పరిస్థితి. ఈ దుర్మార్గ పాలన ఓడించడానికి మీ ముందుకు వచ్చాం. అయితే ఇవాళ మీ ఉన్న ఎనర్జీ రేపు మీరు ఓటింగ్ బూత్లో చూపించాలని మీ అందరినీ కోరుతున్నాను.
మీ అందరూ వచ్చి ఓటింగ్ వేయాలి. ఇందాక వంశీకృష్ణ గారు కూడా చెప్పారు, ఆయన 2 సార్లు గతంలో పోటీ చేసి ఓడిపోయారు. కానీ నేను ఆయన చూసినంత వరకు మంచి మనిషి, మనుషుల్ని నమ్ముతారు. దురదృష్టం ఏంటంటే తప్పు ప్రభుత్వం, తప్పు పార్టీని కొన్ని సంవత్సరాలు నమ్మారు వైసీపీని, కానీ ఆయన్ని కూడా మోసం చేశారు కాబట్టి అది కరెక్ట్ కాదని ఇక్కడ జనసేనకు రావడం జరిగింది. ఆయన లాంటి మనిషి రాష్ట్రానికి చాలా అవసరం. ఇవాళ నా ప్రయోజనం కాదు, రాష్ట్రం బాగుండాలి అని ఆయన దగ్గరున్న ఇక్కడ ఇన్ఛార్జీలు కూడా చాలా మంది టికెట్లు ఆశించినా వాళ్ళందరూ ఇవాళ కమిటెడ్గా ఏ అభ్యర్థికి టికెట్ ఇస్తే ఆ అభ్యర్థికి కమిటెడ్గా పనిచేస్తున్నారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను.
తాను రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాడుతున్నానని పవన్ కళ్యాణ్ అన్నారు. గత దశాబ్ద కాలంగా ఒక బలమైన నాయకత్వాన్ని ఏర్పాటు చేయడంతో పాటు బాధ్యత గల ప్రభుత్వాన్ని కూడా నిలబెట్టడానికి తాను కృషి చేస్తున్నట్టు వెల్లడించారు. ప్రధాని మోడీ, టీడీపీ అధినేత చంద్రబాబు దిశానిర్దేశంలో తాను కూటమిని లీడ్ చేస్తున్నానని చెప్పారు. ఇదంతా మన భవిష్యత్తు కోసమేనని తెలిపారు. ముఖ్యంగా సముద్రమంతా యువత ఇక్కడ కనిపిస్తుందని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కులను మనమే కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. అందుకు అందరూ ముందుకు రావాలని, కూటమిని గెలిపించడం ద్వారా రాష్ట్రానికి మంచి భవిష్యత్ ఇచ్చే అవకాశం కల్పించాలని పిలుపునిచ్చారు.
ఇవ్వని వాడు ఇక్కడున్న ఆడబిడ్డలకి గౌరవిస్తాడా? ఇక్కడున్న ఆడబిడ్డలకి గౌరవిస్తాడా అమ్మా? మీరు ఆలోచించండి. వాళ్ళ సొంత ఎంపీనే భార్యని పిల్లల్ని కిడ్నాప్ చేస్తే సొంత ఎంపీ రక్షించుకోలేకపోయాడు. సొంత ఎంపీ, నీ కుటుంబాన్ని రక్షించుకోలేని వాళ్ళు మన జీవితాలకు ఎలా భద్రత ఇస్తారు? మనం ఎందుకు భయపడాలి? రాజకీయ నాయకులకు ప్రవేశ పరీక్షలు ఉండవు. మీ నమ్మకం మీద ఓటేస్తారు, మీ నమ్మకం మీద. నేను అందుకనే నాకు నేను పరీక్ష పెట్టుకున్నా. 2009లో వంశీ అప్పుడు రాజకీయ ప్రస్థానంలో ఉన్నప్పుడు నేను ఎందుకు పోటీ చేయలేదంటే నాకు హక్కు లేదు అనుకున్నాను. ఒక విద్యార్థి ఒక ఎగ్జామ్ రాయాలి అంటే డిగ్రీ చదవాలి. కరెక్టే, నేను నటుణ్ణే, 10 మంది మెచ్చారు, అది సరిపోదు రాజకీయాలకి. నువ్వు పబ్లిక్ పాలసీ అవగాహన చేసుకోవాలి. ఆకలితో మట్టమట్లాడే కడుపాకలి ఉన్న పేదవాడి గుండె అర్థం కావాలి నీకు. ఒక ఆడబిడ్డను కోల్పోయిన తండ్రి వేదన తెలియాలి. మగ్గం నేసి నేసి వెన్నెముక విరిగిపోయిన చేనేత కార్మికుడు బాధ తెలియాలి. సముద్రం సంపద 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 అని చెప్పి లోతుల్లోకి, సముద్రంలో తీర ప్రాంతాల్లో లోపలికి వెళ్ళి మత్స్యకారుడి కష్టం తెలియాలి.
ఒక విద్యార్థి తాలూకు కష్టం తెలియాలి. ఒక పోలీస్ కానిస్టేబుల్ ఆ కాకి చొక్కా తడిచిపోయి ఉప్పు చారలు పట్టుకుంటే దాని తాలూకు స్వేదం తాలూకు కష్టం తెలియాలి. కండలు కరిగించి ఒక కార్మికుడి కష్టం తెలియాలి. ఓటమి తెలియాలి. రాజకీయ నాయకుడికి ఓటమి తెలియాలి. ముందస్తుగా ఏంటి ఓటమి తెలియాలి, నువ్వు వెళ్ళాలి. అందుకు దశాబ్దం నాకు నేను విధించుకున్న నాకు ట్రైనింగ్ గ్రౌండ్. ఓడిపోతే నేనేం బాధపడలా. గాజువాకలో ఓడిపోతే అస్సలు బాధ లేదు నాకు. ఎందుకు బాధ లేదంటే నేను ఇంకా నేర్చుకోవాలి అనుకున్నా. డబ్బులతో ముడిపడిన రాజకీయం అది కూడా నేను అనుకోవట్లా. సరిగ్గా కనుక ఒక సరైన నాయకుడు వచ్చి మీ గుండెలకు కనుక మంట అంటించాడా, మీ గుండెల్లో అగ్ని జ్వాలలు అంటించాడా, ఏ డబ్బు పనిచేయదు, ఏ ప్రలోభాలు పనిచేయవు, ఏ బిర్యానీలు పనిచేయవు, ఏ సర్కార్ సారా కూడా పనిచేయదు. కానీ గుండెలను అంటించగలగ శక్తి ఉండాలంటే ఆ వ్యక్తికి లోపల అంత బలమైన బగ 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 మండే జ్యోతి ఉండాలి లోపల. పెద్దలు మీరు ఆలోచించాలి. నేను అవగాహన చేసుకుని వచ్చాను పాలిటిక్స్కి, సరదాగా రాలా. పబ్లిక్ పాలసీ చదివా, నిలబడగలను, కొట్లాడగలను, అవసరమైతే చొక్కా మడిచి రౌడీలతోటి కొట్లాడగలను. దేనికి చేస్తాను? ఇందాక ఏదో పుస్తకం చదువుతా ఉంటే వంగపండు గారి మాటలు గుర్తొచ్చినాయి. ఆ మాటల్లో ఈ రచయిత అడిగారండి, ఎందుకు నువ్వు మనకి ఏం పిల్లడో వెళ్దాం వస్తావా శ్రీకాకుళం సిట్టడివిలోనికని. ఆ వంగపండు గారిని అడిగారండి రచయిత, ఎందుకన్నా నువ్వు ఇంత ఉద్యమకారుడిగా అయ్యావు, ఎందుకు గజ్జె కడతావంటే, మనిషిని మనిషి గౌరవించే గుణం లేనప్పుడు, ఇది నాది, ఈ రిషికొండ నాది, ఈ మొత్తం సర్క్యూట్ హౌస్ నాది, అన్ని భూములు నావి అని ఎవడు పడితే ఇది నాది నాది అంటే ఇదంతా నా సొంతం, ఉత్తరాంధ్ర నా సొంతం, వైజాగ్ నా సొంతం, ప్రజలందరూ నా సొంతం అని ఎవడన్నా సరే హద్దులు గీసి పెట్టిరిగిపోతే అప్పుడు నాకు కడుపు మండి గజ్జె కడతాను. కడుపు మండిన వాడే గజ్జె కడతాడు. ఎందుకు చెప్తున్నానంటే మీ భవిష్యత్తు ఇది, మీ భవిష్యత్తు ఇది. మీరు కనుక మీరు ఆలోచించండి. ఈ నేలలో ఉత్తరాంధ్రాన్ని ఇక్కడ నేను చాలా నెలలు ఉన్నాను ఇక్కడ యాక్టింగ్ టైంలో భీమిలీకి వెళ్ళేవాడిని.
భీమిలీకి వెళ్ళేవాడిని. అక్కడ కూర్చొని ఓపెన్గా కూర్చొని సముద్రం పక్కన క్లాసులు నేర్చుకునేవాడిని. మన కూర్చోబెట్టి ఇక్కడ గెస్ట్ హౌస్లో కూర్చొని యాక్టింగ్ క్లాసెస్ నేర్చుకునేవాడిని. ఉత్తరాంధ్ర ఆట పాట అన్నీ నేర్చుకున్నా. నాకు ఏం నేర్పించిందంటే మొట్టమొదటి రాజకీయ అవగాహన వైజాగ్లో యాక్టింగ్ నేర్చుకుంటా ఉంటే జనం తాలూకు కడుపు వేదన, కడుపు మంట తెలియదు, అర్థమైంది. కడుపు మండినోడికి నేను ఎందుకు వచ్చాను పాలిటిక్స్ కంటే అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు మౌనంగా చూస్తూ నిలబడుతున్నారు. 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమైపోయారు ఈ నేల నుంచి పైగా. నాకు ఈరోజు ఇక్కడ ముందు ఆడపిల్లలు ఉంటే భయం ఉంటుంది, వాళ్ళకి ఏదైనా జరుగుద్దా అని. అలాంటిది ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఇన్ని వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోతే కూర్చోబెట్టి సొంత చెల్లి జీవితాన్ని కూడా బయటికి లాగే ఒక దిగజారుడు స్థాయి వ్యక్తి. సొంత చెల్లికే గౌరవం ఇవ్వని వాడు ఇక్కడున్న ఆడబిడ్డలకి గౌరవం ఇస్తాడా? ఇక్కడున్న ఆడబిడ్డలకి గౌరవం ఇస్తాడా అమ్మ? మీరు ఆలోచించండి. వాళ్ళ సొంత ఎంపీనే భార్యని పిల్లల్ని కిడ్నాప్ చేస్తే సొంత ఎంపీ రక్షించుకోలేకపోయాడు. సొంత ఎంపీ నీ కుటుంబాన్ని రక్షించుకోలేని వాళ్ళు మన జీవితాలకు ఎలా భద్రత ఇస్తారు? మనం ఎందుకు భయపడాలి? రాజకీయ నాయకులకు ప్రవేశ పరీక్షలు ఉండవు. మీ నమ్మకం మీద ఓటేస్తారు, మీ నమ్మకం మీద.
వారాహి విజయయాత్రలో భాగంగా విశాఖ పూర్ణ మార్కెట్కు చేరుకున్న పవన్ కళ్యాణ్ అఖండ స్వాగతం లభించింది. పవన్ కళ్యాణ్ తో బహిరంగ సభలో మాట్లాడటం ఇదే ప్రప్రథమని విశాఖ ఎంపీ అభ్యర్థి ఎం శ్రీభరత్ అనడం విశేషం. క్రికెటర్ అంబటి రాయుడు కూడా జన సందోహాన్ని చూసి క్రికెట్ మైదానంతో పోల్చడం కొసమెరుపు.